Hey guys, welcome back to SriVick Official. మనం చాలా గ్యాప్ తర్వాత ఈ C language సిరీస్ని కంటిన్యూ చేస్తున్నాం. మనం ఈరోజు మన C language సిరీస్కి మళ్ళీ వచ్చేసినాం. మధ్యలో కొంచెం ఏఐ ఏజెంట్స్ అని, ఎంసీపీ సర్వర్ అని అలా అడ్వాన్స్ కాన్సెప్ట్ని డిస్కస్ చేసినాం. So again we're back with C. మనం ఈరోజు C లాంగ్వేజ్లో డబుల్ పాయింటర్స్ని వాడి డైనమిక్గా మెమరీ అనేది ఎలా అలొకేట్ చేయొచ్చు అనేది డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనా? సో ఆల్రెడీ మనం పాయింటర్స్ అంటే ఏంటో చూసినాం. అండ్ ఆ పాయింటర్స్ని వాడి డైనమిక్గా మనం ఎలా క్రియేట్ చేస్తాం మెమరీ అనేది అనేది డిస్కస్ చేసినాం. అండ్ ఆ మెమరీ క్రియేషన్ వల్ల మనకి ఏం ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, అండ్ అందులోకి డేటా ఎలా స్టోర్ చేస్తాం, ఎలా రిట్రీవ్ చేస్తాం అనేది కంప్లీట్గా డిస్కస్ చేసినాం. సో ఈరోజు మనం ఇంతకుముందు వీడియోలో ఏదైతే డబల్ పాయింటర్స్ డిస్కస్ చేసినామో అండ్ ఆ డబల్ పాయింటర్స్ వల్ల ఫ్లెక్సిబిలిటీ ఏదైతే ఉంటుందో ఆ ఫ్లెక్సిబిలిటీని వాడుకొని మనం ఈరోజు డైనమిక్గా మెమరీ అనేది క్రియేట్ చేద్దాం. అండ్ ఆ మెమరీ క్రియేట్ చేసి ఆ మెమరీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, అందులోకి మనం డేటా ఎలా స్టోర్ చేయొచ్చు, ఎలా రిట్రీవ్ చేయొచ్చు అనేది కంప్లీట్గా డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనా? సో మీకు కనుక ఇంకా అసలు ఈ డబల్ పాయింటర్స్ ఏంటి అంటే, దీనికంటే ముందు అసలు పాయింటర్స్ అంటే ఏంటి, ఈ డైనమిక్ మెమరీ అలొకేషన్ అంటే ఏంటి అని మీరు కన్ఫ్యూజ్ అవుతుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్కి కొత్తగా వచ్చి ఉంటారు. ఇక్కడ కార్డ్స్లో ఒక ప్లేలిస్ట్ చేస్తున్నా, అందులో C language first episode నుంచి ఈ ఎపిసోడ్ వరకు అన్నీ ఉంటాయి. మీరు ఏది మిస్ అవ్వకుండా చూడొచ్చు. బెటర్ మీరు ఒకవేళ కొత్తగా వచ్చి ఉంటే ఫస్ట్ నుంచి చూడడమే బెటర్, అప్పుడే మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? So without getting late, let's get started. మనమైతే మన స్క్రీన్లోకి వచ్చేసినాం. బేసికల్లీ డబల్ పాయింట్ అంటే ఎలా ఉంటుంది మనకు తెలిసినంత వరకు. ఓకే, సో ఇప్పుడు ఒక డబల్ పాయింటర్ వేరియబుల్ క్రియేట్ చేయాలి అంటే ఇంట్ డబల్ పాయింటర్ పి ఇలా క్రియేట్ చేయొచ్చు, అవునా కదా? ఇంట్ డబల్ పాయింటర్ పి అని ఇలా క్రియేట్ చేయొచ్చు. సో బేసికలీ ఈ డబల్ పాయింటర్కున్న ఫ్లెక్సిబిలిటీ ఏంటి? సింపుల్. మనం ఒకవేళ int x equals to hundred అని, అండ్ ఇప్పుడు ఎక్స్ ఈక్వల్స్ టు హండ్రెడ్ అన్నా కదా, సో ఇప్పుడు ఎక్స్ అనేది ఏంటి? ఒక నార్మల్ వేరియబుల్. సో ఇప్పుడు ఒక పాయింటర్ వేరియబుల్కి ఉన్న ఫ్లెక్సిబిలిటీ ఏంటి? Int pointer y, int pointer y equals to address of x. So ఎక్స్కి ఏదైతే అడ్రస్ క్రియేట్ అవుతుందో ర్యామ్లో, ఆ అడ్రస్ని మనం వైలో స్టోర్ చేసి, ఎందుకంటే వై అనేది ఒక పాయింటర్ వేరియబుల్, why అనేది ఒక పాయింటర్ వేరియబుల్. సో why అనేది ఒక పాయింటర్ వేరియబుల్ కాబట్టి మనం ఈ ఎక్స్ యొక్క అడ్రస్ని వైలో స్టోర్ చేసి, ఈ వైలో ఏదైతే ఎక్స్ యొక్క అడ్రస్ని స్టోర్ చేసినామో ఆ అడ్రస్ లోపల ఏముంది మనకి? ఈ హండ్రెడ్ అనే వాల్యూ ఉంది. సో ఆ హండ్రెడ్ అనే వాల్యూని కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. సో అది ఒక పాయింటర్ వేరియబుల్ కన్నా ఫ్లెక్సిబిలిటీ, ఇది కూడా మనకు తెలిసింది. సో ఇప్పుడు ఒక డబల్ పాయింటర్ వేరియబుల్కి ఉన్న ఫ్లెక్సిబిలిటీ ఏంటి? ఒకవేళ నేను ఒక double pointer variable P two అని తీసుకుంటే, ఈ డబల్ పాయింటర్ వేరియబుల్కి నేను ఈ పాయింటర్ why యొక్క అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని నేను ఇవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ డబల్ పాయింటర్ వేరియబుల్కి ఉన్న ఆ ఫ్లెక్సిబిలిటీ ఏంటి? ఇంకొక పాయింటర్ వేరియబుల్ యొక్క అడ్రస్ని స్టోర్ చేసుకోగలుగుతుంది. అండ్ అలా స్టోర్ చేసుకొని ఇప్పుడు వైలో ఏముంది మనకి? ఎక్స్ యొక్క అడ్రస్ ఉంది, అవునా కదా? ఎక్స్ యొక్క అడ్రస్ ఉంది. సో ఆ ఎక్స్ యొక్క అడ్రస్ని అండ్ ఎక్స్ యొక్క అడ్రస్ లోపల ఏముంది? హండ్రెడ్ అనే వాల్యూ ఉంది. సో ఈ డబల్ పాయింటర్ వేరియబుల్తో ఈ హండ్రెడ్ అనే వాల్యూ వరకు కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. సో బేసికలీ ఒక డబల్ పాయింటర్కి ఇంకొక పాయింటర్ వేరియబుల్ని స్టోర్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
సారీ ఇంకొక పాయింటర్ వేరియబుల్ యొక్క అడ్రస్ని స్టోర్ చేసుకునే ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అండ్ అలానే ఆ అడ్రస్ని స్టోర్ చేసుకోవడమే కాకుండా ఆ పాయింటర్ వేరియబుల్ లోపల ఉన్న ఇంకొక మెమరీ యొక్క అడ్రస్ని అండ్ దాంతోపాటు ఆ అడ్రస్ లోపల ఉన్న హండ్రెడ్ అనే వాల్యూని కూడా యాక్సెస్ చేస్తుంది. సో ఇది మనకి స్టోరీ డబల్ పాయింటర్ గురించి తెలిసింది. సో ఈ ఫ్లెక్సిబిలిటీని వాడుకొని మనం ఇప్పుడు ఈ డబల్ పాయింటర్ పి ఏదైతే ఉందో ఈ వేరియబుల్కి డైనమిక్గా మెమరీ అనేది అలొకేట్ చేద్దాం. Okay, so simple and okay done. So ఇదంతా తీసేసినా కదా. ఇప్పుడు సింపుల్గా మనం పి ఈక్వల్స్ టు మనం డైనమిక్గా మెమరీ అలొకేట్ చేయడం కోసం రన్ టైంలో ఎమ్ఎలాక్ బిల్డింగ్ ఫంక్షన్ వాడతాం, అవునా కదా? ఎమ్ఎలాక్ బిల్డింగ్ ఫంక్షన్ సింపుల్గా ఒక త్రీ ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేసుకునేంత మెమరీ క్రియేట్ చేద్దాం. Simple. Okay, three into size of int done. So three into size of int అని మనం మెమరీ అనేది క్రియేట్ చేసినాం. ఓకే, సైజ్ ఆఫ్ బిల్డింగ్ ఫంక్షన్లో వాడినాం. బట్ సో బేసికలీ ఇప్పుడు పా నేను ఇలా ఎప్పుడైతే మెమరీ క్రియేట్ చేస్తానో అది ఎలా క్రియేట్ అవుతుంది మనకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కదా, దాన్ని ఒకసారి మనం పెయింట్లో రిప్రజెంట్ చేద్దాం. దాని తర్వాత ఈ డబల్ పాయింటర్స్ అనేది మన బౌండరీస్ని ఎలా ఇంకా పుష్ చేస్తుంది అనేది చూద్దాం. ఓకేనా? సో మనం ఒకసారి పెయింట్లోకి వెళ్దాం అండ్ పెయింట్లోకి వచ్చేసినాం. సో ఇప్పుడు మనం అనుకున్నంత వరకు int double pointer P and మనం తీసుకుంది ఏంటి, P equals to malloc of three into size of int, అవునా కదా? డన్. సో ఇప్పుడు ఇలా మనం డైనమిక్గా మెమరీ మెమరీ అనేది అలొకేట్ చేస్తున్నాం. బేసికల్లీ ఇప్పుడు ఇది ర్యామ్లో క్రియేట్ అవుతుంది కదా. సో మనం ఒక ర్యామ్ తీసుకుందాం. నేను ఇప్పుడు ర్యామ్లో సెగ్మెంట్స్ ఏంటి, ఆ కోడ్, డేటా, స్టాక్, హీప్ ఇవన్నీ డిస్కస్ చేయట్లేదు. సింపుల్గా నేను ఈ కాన్సెప్ట్ మీదనే ఫోకస్ చేస్తాను, ఎందుకంటే మనం ఆల్రెడీ మీరు ఇంతకుముందు మనం ఇంతకుముందు వీడియోస్ నుంచి మనల్ని ఫాలో అయి ఉంటే అదంతా మీకు ఐడియా వస్తుంది. ఆబ్జెక్ట్ ఎక్కడ క్రియేట్ అవుతుంది, ఇన్స్టాన్స్ ఎక్కడ క్రియేట్ అవుతుంది, అసలు ఆబ్జెక్ట్ అంటే ఏంటి, ఇన్స్టాన్స్ అంటే ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఈ పాటికే. ఓకే, సో ఇప్పుడు ఇంట్ డబల్ పాయింటర్ పి అని ఎప్పుడైతే ఇలా ఒక వేరియబుల్ని డిక్లేర్ చేస్తామో అప్పుడు సింపుల్గా ర్యామ్లో మనకు ఆబ్జెక్ట్ క్రియేట్ అవుతుంది పీకి. అండ్ దీనికి ఒక అడ్రస్ కూడా ఉంటుంది, దీనికి ఒక అడ్రస్ కూడా ఉంటుంది. Let's say for example ఇది సెవెన్ వన్ టూ జీరో అనుకుందాం. ఓకే, సో దీని address seven one two zero and ఇప్పుడు ఇందులో ఏముండదు ఇనిషియల్గా. అండ్ ఎప్పుడైతే ఎమ్ఎలాక్ బిల్డింగ్ ఫంక్షన్ వాడి మెమరీ క్రియేట్ చేస్తామో అప్పుడు మనకి ర్యామ్లో ఇన్స్టాన్స్ క్రియేట్ అవుతుంది. ఓకే, అండ్ ఇప్పుడు ఇన్స్టాన్స్కి మనం ఎన్ని మెమరీ బ్లాక్స్ ఇచ్చినాం, three. Okay, so three integer value store చేసుకునేంత flexibility కావాలి కదా. Okay, so one at you done. So ఇప్పుడు వీటికి యూనిక్ అడ్రసెస్ కూడా ఉంటాయి కదా. సో ఇప్పుడు వీటికి యూనిక్ అడ్రస్లు కూడా వస్తాయి. సో ఆ అడ్రస్ ఏంటి అంటే సింపుల్గా ఫస్ట్ దాని address six one two zero అనుకుంటే సెకండ్ దాని అడ్రస్ ఎంత అవుతుంది, ఇంటి యొక్క సైజ్ ఎంత అయితే అవుతుందో అంతే డిఫరెన్స్ మనకి ఇక్కడ అడ్రస్ల మధ్యలో కూడా వస్తుంది. సో ఆ అడ్రస్ వచ్చి six one two two and next వచ్చి సిక్స్ వన్ టూ ఫోర్, ఒకవేళ ఇంటి యొక్క సైజ్ టూ బైట్స్ అయితే. ఓకే, సో ఇప్పుడు దీని యొక్క బేస్ అడ్రస్ ఏదైతే ఉందో ఈ బేస్ అడ్రస్ని మనం ఇలా ఇందులోకి రిటర్న్ చేస్తుంది మనకి ఎమ్ఎలాక్ అనేది, అవునా కదా? ఎమ్ఎలాక్ అనేది బేస్ అడ్రస్ని రిటర్న్ చేస్తుంది అండ్ ఆ బేస్ అడ్రస్ని మనం పీలోకి స్టోర్ చేస్తున్నాం. సో ఇప్పుడు మనకి పీలో ఏముంది, సింపుల్గా సిక్స్ వన్ టూ జీరో.
డన్. సో ఇప్పుడు ఇది ఒక డబల్ పాయింటర్, పి అనేది ఒక డబల్ పాయింటర్ అంటే ఇంకొక పాయింటర్ వేరియబుల్ని స్టోర్ ఇంకొక పాయింటర్ వేరియబుల్ యొక్క అడ్రస్ని స్టోర్ చేసుకునే కెపాసిటీ దీనికి ఉంది. సో నేనేం చేస్తాను అంటే సింపుల్గా okay, so pointer P plus zero equals to malloc of three into size of int. Okay, so ఇలా మెమరీ అనేది క్రియేట్ చేస్తాం. సో ఇక్కడ ఏం జరిగింది, మనకి పీ ప్లస్ జీరో అంటే మనకి ఈ పాయింటర్స్ విషయంలో జరిగే క్యాల్కులేషన్ తెలుసు ఆల్రెడీ. అండ్ ఇలా క్యాల్కులేషన్ జరిగి ఈ పీ ప్లస్ జీరో అన్నప్పుడు పీలో ఉన్న six one two zero plus zero మళ్ళీ six one two zero. So six one two zero ఏ మెమరీ బ్లాక్ అడ్రస్, ఇక్కడ first memory block address. So ఈ పాయింటర్ వాడడం వల్ల ఈ ఫస్ట్ మెమరీ బ్లాక్ అడ్రస్కి ఇక్కడ ఎమెలాక్ ఏదైతే మెమరీ క్రియేట్ చేస్తుందో మళ్ళీ రన్ టైంలో ఆ మెమరీ యొక్క బేస్ అడ్రస్ ఎమెలాక్ రిటర్న్ చేస్తుంది. అండ్ దాన్ని మనం ఈ సిక్స్ వన్ టూ జీరోలో స్టోర్ చేస్తున్నాం. ఓకేనా? సో అది ఎలా అంటే సింపుల్గా మనకి ఇప్పుడు ఈ ఎమెలాక్ మళ్ళీ రన్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ ఇంకొక మెమరీ క్రియేట్ అవుతుంది. ఓకే, సో ఈ మెమరీకి మళ్ళీ త్రీ మెమరీ బ్లాక్స్, ఇక్కడ సైజ్ కూడా త్రీ అనే ఇచ్చాం కదా. So three memory blocks and వీటికి యూనిక్ అడ్రస్ కూడా ఉంటుంది. అండ్ వాటి అడ్రస్ ఎంత మనకి సింపుల్గా ఒకవేళ ఎయిట్ వన్ టూ జీరో అనుకుంటే సెకండ్ది eight one two two and థర్డ్ది eight one two four. Done. Okay, so ఇది eight one two four. Okay, so ఇప్పుడు దీని యొక్క బేస్ అడ్రస్ మనకి సింపుల్గా ఇందులోకి స్టోర్ చేస్తున్నాం, ఇందులోకి స్టోర్ చేస్తున్నాం. అండ్ ఇందులో మనకి ఎయిట్ వన్ టూ జీరో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఓకే, సో ఇప్పుడు ఈ పి అనేది డబల్ పాయింటర్ వేరియబుల్ కావడం వల్ల ఇప్పుడు ఈ పీలో సిక్స్ వన్ టూ జీరో ఉంది కదా, ఈ సిక్స్ వన్ టూ జీరో ఏ మెమరీ బ్లాక్ అడ్రస్, దీని యొక్క అడ్రస్, అవునా కదా? ఈ దీని యొక్క అడ్రస్. ఇందులో ఏముంది మరి, ఎయిట్ వన్ టూ జీరో అని ఇంకో మెమరీ బ్లాక్ యొక్క అడ్రస్ ఉంది. సో ఇది ఒక డబల్ పాయింటర్ కావడం వల్ల ఇది ఈ ఈ వేరే ఈ మెమరీలో ఏదైతే అడ్రస్ ఉందో దీన్ని యాక్సెస్ చేయగలదు. అండ్ ఈ అడ్రస్ లోపల ఏదైతే వాల్యూస్ ఉంటాయో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో వన్ ఉంది అనుకుందాం, ఈ వన్ అని కూడా ఈ పాయింటర్ పి వేరియబుల్ని వాడుకొని మనం యాక్సెస్ చేయొచ్చు. ఎందుకు? This is a double pointer variable. Okay, so ఇంకొక పాయింటర్ వేరియబుల్ యొక్క అడ్రస్ని స్టోర్ చేసుకొని అలా ఈ పాయింటర్ వేరియబుల్ లోపల ఉన్న అడ్రస్ని అండ్ అలానే ఆ మెమరీ లోపల ఉన్న ఈ అడ్రస్ లోపల ఉన్న వాల్యూని కూడా మనం యాక్సెస్ చేయొచ్చు. ఓకే, సో అది ఎలా చేస్తాం ఇక్కడ సింపుల్గా అంటే సింపుల్. సో ఇప్పుడు మీరు గమనిస్తే నేను ఇలా ఇక్కడ ఒకదానికే కాదు, సో ఇప్పుడు నేను ఇక్కడ pointer P plus one equals to malloc of three into size of int అంట. Okay, so malloc of size of int. So ఇప్పుడు ఇక్కడ ఏం జరుగు జరుగుతుంది, నాకు ఇంకో three memory blocks memory create అవుతుంది. ఓకే, సో ఇంకొక three memory blocks size. Okay, done. So ఇప్పుడు ఇందులో త్రీ మెమరీ బ్లాక్స్ ఉంటాయి, ఎందుకంటే నేను సైజ్ ఇచ్చింది కూడా త్రీనే, వన్ అట్ టూ. అండ్ వీటికి కూడా యూనిక్ అడ్రస్ అనేది ఉంటుంది. అండ్ వీటి యొక్క యూనిక్ అడ్రస్ చూసుకుంటే సింపుల్, ఫర్ ఎగ్జాంపుల్ మనం nine one two zero, nine one two two and nine one two four. Okay, so nine one two four కదా. అండ్ దీని యొక్క బేస్ అడ్రస్ మనం ఎక్కడికి రిటర్న్ చేస్తున్నాం? పాయింటర్ పీ ప్లస్ వన్కి. సో పీలో ఉన్న base address six one two zero plus one six one two one into మనకి ఇక్కడ ఇంటి యొక్క సైజ్ ఎంతైతే అవుతుందో అది మల్టిప్లికేషన్ అవుతుంది, అవునా కదా? సో బేసికల్లీ మనకు తెలిసిన ఫార్ములా ఏంటి దీని విషయంలో? Base six one two zero plus మనం ఇక్కడ ఏదైతే వాల్యూ ఇచ్చామో అది ఇంటూ మనకి ఇంటి యొక్క సైజ్ ఎంతైతే అవుతుందో అది టూ. సో ఫైనల్గా వచ్చే ఆన్సర్ ఎంత మనకి? Six one two zero plus one into two two. So ఫైనల్గా వచ్చేది six one two two. So ఈ సిక్స్ వన్ టూ టూ ఏ మెమరీ బ్లాక్ అడ్రస్ అయితే అవుతుందో అందులోకే మనం ఈ ఎమ్ఎల్ఆర్ క్రియేట్ చేసిన ఈ మెమరీ బ్లాక్ యొక్క ఈ మెమరీ యొక్క బేస్ అడ్రస్ని స్టోర్ చేస్తున్నాం. అంటే ఈ నైన్ వన్ టూ జీరో వచ్చి six one two two memory బ్లాక్లో స్టోర్ అవుతుంది. ఓకే, సో ఇలా మనం మెమరీ అనేది క్రియేట్ చేయొచ్చు ఈ డబల్ పాయింటర్స్ వల్ల డైనమిక్ మెమరీ అలొకేషన్ చేస్తే. ఓకే, సో ఇందులో మనకి nine one two zero store అయింది. బట్ ఇక్కడ స్టో క్రియేషన్ బాగానే ఉంది. మరి ఈ ఇప్పుడు six one two zero base address ఏదైతే ఉందో ఇందులో ఈ మెమరీ యొక్క రిఫరెన్స్ ఉంది. అండ్ ఈ మెమరీ యొక్క రిఫరెన్స్ బట్టి ఇక్కడ చూసుకుంటే మనకి ఇందులో త్రీ ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేయొచ్చు. మరి అలా స్టోర్ చేయడం ఎలా వీలు పడుతుంది? మనం ఈ మెమరీ బ్లాక్, ఈ మెమరీ బ్లాక్, ఈ మెమరీ బ్లాక్కి ఎలా యాక్సెస్ గెయిన్ చేస్తాం? ఆ యాక్సెస్ గెయిన్ చేస్తేనే అందులోకి మనం డేటా స్టోర్ చేయొచ్చు, లేదంటే రిట్రీవ్ కూడా చేయొచ్చు. సో దానికోసం సింపుల్గా ఏం చేస్తాము అంటే సింపుల్గా ఓకే ఒక సినారియో తీసుకోండి. Okay, pointer P plus zero అంటే మనకి ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం ఏమొస్తుంది మనకి? ఈ సిక్స్ వన్ టూ జీరో వస్తుంది, అవునా కాదా? సో ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం మనకి సిక్స్ వన్ టూ జీరో వస్తుంది. ఓకే, సో ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం మనకి సిక్స్ వన్ టూ జీరో రావడం వల్ల మనకి ఎప్పుడైతే పాయింటర్ పీ ప్లస్ జీరో అంటానో అప్పుడు ఆ సిక్స్ వన్ టూ జీరో వస్తుంది కదా. నేనేం చేస్తానంటే ఇక్కడ పీ ప్లస్ జీరో అంటే six one two zero and pointer వాడడం వల్ల ఇందులో ఉన్న ఎయిట్ వన్ టూ జీరో ఈ మెమరీ యొక్క రిఫరెన్స్ మనకి ఇందులో ఎయిట్ వన్ టూ జీరో ఉంది కదా, అది మనం యాక్సెస్ చేయొచ్చు. సో ఇలా పాయింటర్ పీ ప్లస్ జీరో అనడం వల్ల మనం ఇది ఈ ఎయిట్ వన్ టూ జీరో అనే రిఫరెన్స్ యాక్సెస్ చేయొచ్చు. సో నెక్స్ట్ నేనేం చేస్తాను అంటే ప్లస్ జీరో అంటా అండ్ మొత్తానికి ఓకే. సో ఇప్పుడు మీరు గమనిస్తే ఇక్కడ మీరు చూడొచ్చు. సో పీ ప్లస్ జీరో అంటే పీలో ఉన్న బేస్ అడ్రస్ అండ్ ఈ క్యాలిక్యులేషన్ బట్టి మనకి సిక్స్ వన్ టూ జీరో వస్తుంది. అండ్ ఇక్కడ పాయింటర్ వాడడం వల్ల దీని లోపల ఉన్న ఎయిట్ వన్ టూ జీరో వస్తుంది. అండ్ ప్లస్ జీరో చేయడం వల్ల మళ్ళీ ఇదే క్యాలిక్యులేషన్ బట్టి ఓకే సో ఇక్కడ ఎయిట్ ఈ క్యాలిక్యులేషన్ బట్టి మనకి మళ్ళీ eight one two zero memory వస్తుంది. So eight one two zero రావడం వల్ల అండ్ ఇక్కడ పాయింటర్ వాడడం వల్ల మళ్ళీ మనం ఈ ఎయిట్ వన్ టూ జీరో ఏ మెమరీ బ్లాక్ అడ్రస్ అయితే అవుతుందో దాని లోపల ఉన్న ఏ వాల్యూనైనా సరే యాక్సెస్ చేయొచ్చు. కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది కదా. సో ఈ క్యాలిక్యులేషన్ మనం ఎక్స్పాండ్ చేద్దాం. ఓకే, సో ఈ క్యాలిక్యులేషన్ని మనం ఎక్స్పాండ్ చేద్దాం. సో ఆ ఎక్స్పాండ్ చేయడం కోసం మనం ఏం చేద్దామంటే మనకు కొంచెం స్పేస్ కావాలి కదా. ఓకే, సో దీన్ని పెద్దగా చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఈ క్యాలిక్యులేషన్ నేను ఇక్కడ చేస్తా చూడండి. Okay, so point point P plus zero plus zero done. So ఇప్పుడు ఈ క్యాల్కులేషన్ ప్రకారం మనకి ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేద్దాం, పాయింటర్ అండ్ మళ్ళీ పాయింటర్ అండ్ పీలో ఉన్న బేస్ అడ్రస్ ఎంత, సిక్స్ వన్ టూ జీరో, అవునా కాదా? Six one two zero done plus zero. And మనకి ఇక్కడ ఈ మనకి ఈ ఎప్పుడైతే ఇలా మెమరీ అనేది యాక్సెస్ చేస్తామో అప్పుడు మనకి ఈ క్యాల్కులేషన్ ఏదైతే ఉందో ఇది ప్లే అవుతుంది ఇంటర్నల్గా. ఇది కూడా మనకి తెలిసిందే కదా. So into size of int, okay, మళ్ళీ ప్లస్ ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, జీరో, మళ్ళీ plus zero and okay done. So ఇక్కడ మళ్ళీ మనకి ఈ క్యాల్కులేషన్ ప్రకారం ఈ రూల్ ప్రకారం మళ్ళీ ఇక్కడ ఇంటూ టూ కూడా అవుతుంది. Okay, so done. And ఇప్పుడు ఫైనల్గా వచ్చేది ఎంత మనకు answer, point pointers six one two zero plus zero into two zero, okay, plus zero into two zero. ఇది మనకు వచ్చే క్యాల్కులేషన్. అండ్ ఫైనల్గా pointer and pointer six one two zero six one two zero plus zero six one two zero plus zero. Okay, so ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే pointer six one two zero అంటున్నాం. So six one two two zero ఏ మెమరీ బ్లాక్ అడ్రస్, ఈ memory block address. And pointer వాడడం వల్ల ఈ మెమరీ బ్లాక్లో ఏదైతే ఉందో ఆ వాల్యూ వస్తుంది. సో ఆ వాల్యూ ఏంటి మనకి eight one two zero. So ప్రస్తుతానికి మనకి ఇప్పుడు ఎయిట్ వన్ టూ జీరో వస్తుంది. Okay, pointer eight one two zero plus zero done. So ఇప్పుడు పాయింటర్ వాడడం వల్ల ఇప్పుడు eight one two zero, okay, pointer eight one two zero plus zero eight one two zero. So ఇప్పుడు పాయింటర్ వాడడం వల్ల ఈ ఎయిట్ వన్ టూ జీరో ఏ మెమరీ బ్లాక్ అడ్రస్, ఈ మెమరీ బ్లాక్ అడ్రస్, ఈ మెమరీ బ్లాక్ అడ్రస్ పాయింటర్ వాడడం వల్ల ఈ మెమరీ బ్లాక్ అడ్రస్ లోపలికి మనం యాక్సెస్ చేయొచ్చు, అవునా కాదా? సో ఇంత సింపుల్గా మనం ఇలా ఏ మెమరీనైనా యాక్సెస్ చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు ఇలా మనం చూసుకుంటూ పోతే ఇంత పెద్ద క్యాల్కులేషన్ అనుకున్నాం, ఇలా మనం మెమరీ అలొకేట్ చేస్తాం అనుకున్నాం. బట్ దీన్ని అంతా సింప్లిఫైగా ఫర్ లూప్స్ కాన్సెప్ట్ వాడి ఇప్పుడు మనం డైనమిక్గా మెమరీ అనేది క్రియేట్ చేయడం కోసం ట్రై చేద్దాం. జస్ట్ యాజ్ is ఇక్కడ ఎలా అయితే క్రియేట్ చేసినామో అలానే క్రియేట్ చేయడం కోసం మనం ప్రోగ్రామేటికల్లీ ట్రై చేద్దాం. I hope మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. కొంచెం కాంప్లెక్సే, బట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే ఇది చాలా కిక్యాస్ కాన్సెప్ట్. ఇది దీనివల్ల ఇది ఎంత బాగా అర్థమవుతే మనకి ఊప్స్కి వెళ్ళినప్పుడు జావా కానీ సి ప్లస్ ప్లస్కి వెళ్ళినప్పుడు సి షార్ప్ నేర్చుకున్నా సరే మనకు అందులో చాలా ఈజీగా ఊప్స్ అనేది గ్రాప్ చేస్తాం. అండ్ అక్కడ ఆబ్జెక్ట్ అంటే ఏంటి, ఇన్స్టాన్స్ అంటే ఏంటి అనేది బాగా అర్థమవుతుంది. అండ్ మెమరీ మేనేజ్మెంట్ కూడా మనకు చాలా బాగా ఐడియా వస్తుంది అక్కడ. ఓకేనా? సో ఇప్పుడు సింపుల్గా నేను ఒక పాయింటర్ వేరియబుల్ తీసుకుంటాను, సారీ ఒక నార్మల్ వేరియబుల్ ఇంట్ I అని. అండ్ ఇక్కడ నేనేం చేస్తాను అంటే for I equals to zero, I is less than three, I plus plus done. And ఇప్పుడు ఎలా అయితే మనం ఇక్కడ చూడండి pointer p plus zero, pointer p plus one అని మెమరీ అలొకేట్ చేసినామో అలానే ఇక్కడ కూడా నేను కూడా అలొకేట్ చేస్తాను. కాకపోతే pointer P plus I equals to malloc of three into three memory blocks create చేద్దాం, size of int, done. So integer memory integer array create చేద్దాం అండ్ అది కూడా త్రీ ఇంటీజర్ వాల్యూ స్టోర్ చేసుకునే కెపాసిటీతో. ఓకేనా? సో ఇక్కడ first time I value zero కాబట్టి first time I value zero జీరోతో initialize చేస్తున్నాం. And condition I is less than three, so zero is less than three కాబట్టి కండిషన్ ట్రూ అవుతుంది. అండ్ లూప్ లోపలికి ఎంటర్ అయ్యి మనకి pointer P plus I execute అవుతుంది. Okay, so pointer P plus I value zero కాబట్టి ఈ పీ ప్లస్ జీరోకి మనకి ఎమ్ఎలాక్ క్రియేట్ చేసిన మెమరీ యొక్క అడ్రస్ వస్తుంది. సో అలా మనం త్రీ టైమ్స్ లూప్ రిపీట్ చేస్తున్నాం ఇక్కడ మనం చూసుకుంటే. సో అలా మనకి మంచిగా మెమరీ క్రియేట్ అవుతుంది అండ్ ఆ అడ్రస్ కూడా మనం అనుకున్న విధంగా ఇలా మ్యాప్ కూడా అయిపోతాయి ఈ మెమరీలోకి. ఓకే, సో ఇప్పుడు ఓకే క్రియేషన్ అయిపోయింది. మరి ఇందులోకి స్టోర్ చేయడం ఎలా అంటే సింపుల్, ఈ క్యాలిక్యులేషన్ ఏదైతే ఉందో దీన్నే మనం క్యాచ్ చేయబోతున్నాం. దానికోసం నేను ఇంకో వేరియబుల్ తీసుకుంటా. Okay, comma J అని, and for I equals to zero, I is less than three, I plus plus. For j equals to zero, j is less than three, j plus plus. Okay, done. So ఇప్పుడు మీరు చూడండి, pointer, okay, so pointer P, okay, plus I, okay, plus J. ఓకేనా? సో ఇప్పుడు మీరు చూడండి ఇది ఏమవుతుందో. ఇక్కడ మీరు గమనిస్తే నేను ఇదైతే రాసినో దీని కాంబినేషన్లో ఇప్పుడు స్కాన్ఎఫ్ స్టేట్మెంట్ రాస్తా. Scanf percentile D comma okay, done. So ఇంత మనం స్కాన్ఎఫ్ స్టేట్మెంట్ రాయాల్సింది కన్ఫ్యూజింగ్ ఉంది కదా, సింపుల్ చూడండి. ఫస్ట్ పీలో P plus I, first time I value zero, okay, first time I value zero and లోపలికి వస్తుంది. జే వాల్యూ కూడా first time zero. Okay, so J P J value zero, I value zero. పీలో మనకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే సిక్స్ వన్ టూ జీరో ఉంది, అవునా కాదా? సిక్స్ వన్ టూ జీరో ఉంది. Okay, so six one two zero plus I value zero, six one two zero plus zero six one two zero అంటే మనం అనుకున్న లాజిక్ ఇక్కడ ఏదైతే ఉందో క్యాలిక్యులేషన్, ఈ క్యాలిక్యులేషన్ అంతా జరుగుతుంది. సో ఈ క్యాలిక్యులేషన్ అంతా జరిగి ఈ క్యాలిక్యులేషన్ అంతా జరిగి సో ఇప్పుడు సిక్స్ వన్ టూ జీరో వస్తుంది ఇక్కడ, six one two zero. And pointer వాడడం వల్ల సిక్స్ వన్ టూ జీరో లోపల ఏదైతే ఉందో ఇక్కడ మీరు గమనిస్తే ఎయిట్ వన్ టూ జీరో అది వస్తుంది, అవునా కాదా? డన్. సో అది వస్తుంది. అండ్ ఎయిట్ వన్ టూ జీరో వచ్చాక మనం గమనిస్తే ఎయిట్ వన్ టూ జీరో వస్తుంది అండ్ ప్లస్ జే చేస్తున్నాం. జే వాల్యూ ఎంత ఇనిషియల్గా? Zero. So eight one two zero plus zero ఎంత? Eight one two zero. So ఈ ఎయిట్ వన్ టూ జీరో ఏ మెమరీ బ్లాక్ అడ్రస్? ఈ మెమరీ బ్లాక్ అడ్రస్, ఈ మెమరీ బ్లాక్ అడ్రస్, ఈ మెమరీ బ్లాక్ అడ్రస్ మనకి ఇక్కడ అవైలబిలిటీలోకి వచ్చింది ఈ క్యాలిక్యులేషన్ వల్ల. సో అప్పుడు స్కాన్ఎఫ్కి ఈ పర్సెంటైల్ డి వాడడం వల్ల ఈ అడ్రస్ ఎప్పుడైతే ట్రిగర్ అవుతుందో ఆ అడ్రస్లోకి ఆ అడ్రస్ ఏ మెమరీ బ్లాక్ అయితే అవుతుందో ఆ మెమరీ బ్లాక్ లోపలికి మనకి మనం యూజర్ ఇచ్చిన వాల్యూ అనేది స్టోర్ చేస్తుంది ఇలా. ఓకే, సో ఇప్పుడు చూద్దాం మనం ప్రోగ్రామ్ రన్ చేసి. అండ్ ఇప్పుడు స్కాన్ చేసిన వాల్యూస్ ప్రింట్ కూడా చేయాలి కదా. సో మనకి ఫర్ లూప్ వాడుతున్నాం కాబట్టి ఈ లాజిక్ మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ సింపుల్గా మనకి ఈ లాజిక్ వల్ల ప్రింటింగ్ కూడా ఈజీ అయిపోతుంది. Okay, so okay print.
Printf and done. So printf వాడుతున్నాం కదా. అండ్ ఇప్పుడు ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ ఒక స్మాల్ చేంజ్ చేయాలి. సో ఆ చేంజ్ ఏంటి అనేది చూద్దాం మనం. Okay, double pointers dynamic memory memory dot C. Okay, done. So ఇప్పుడు ఈ ప్రింటింగ్ విషయంలో మీరు కొంచెం అంటే మీకు ఐడియా వచ్చేసింది ఇప్పుడు మెమరీ ఎలా యాక్సెస్ చేస్తున్నాం అనుకుంటే, మీకు ఇక్కడ ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిన దాంతోనే మీకు ఇక్కడ ఒకటి కొట్టేయాలి ఇక్కడ ప్రింట్ఎఫ్ స్టేట్మెంట్లో. సో అది ఏంటి అనేది మీకు చూపిస్తా. Okay, clear screen built in function వాడదాం, ఏవైనా ఉంటే అవుట్పుట్లో క్లియర్ అయిపోతాయి. Okay, and save. Alt F nine, control F nine, one two three four five six seven eight nine. Okay, alt F five. మీరు గమనిస్తే ఇక్కడ one eight three six, one eight three eight, one eight four zero, one eight four six, one eight four eight, one eight five zero అని అడ్రస్సులు ప్రింట్ అయినాయి. ఓకే, సంథింగ్ ఏవో అడ్రస్సులు ప్రింట్ అయినాయి. బట్ మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి ఆ అడ్రస్ లోపల ఉన్న వాల్యూ కావాలి కాబట్టి. సో ఇక్కడ ఫైనల్గా మనకి ఎయిట్ వన్ టూ జీరో అనే మెమరీ బ్లాక్ అడ్రస్ వచ్చాక ఆ అడ్రస్ లోపల ఉన్న వాల్యూని యాక్సెస్ చేయడం కోసం ఇలా మళ్ళీ పాయింటర్ వాడితే ఆ అడ్రస్ లోపల ఉన్న వాల్యూ వచ్చేస్తుంది. ఓకే, అండ్ మనం స్లాష్ అని వాడదాం. ఇప్పుడు చూద్దాం ఇప్పుడు output one two three four five six seven eight nine and alt F five. చూడండి one two three four five six seven eight nine scan చేసుకున్నాం అండ్ అలానే ప్రింట్ కూడా చేసినాం. సో ఇది డబల్ పాయింటర్స్ వాడుకొని డైనమిక్గా మెమరీ అలొకేట్ చేయడం వల్ల ఇది ఒక ఫ్లెక్సిబిలిటీ. ఓకేనా? సో ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైపోయి ఉంటే ఇదే నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటుంది. బట్ ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా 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 ఇంపార్టెంట్, చాలా ఫోకస్డ్గా వింటేనే మనకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఈరోజు వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించుంటే నెక్స్ట్ ఇంకో సి లాంగ్వేజ్ ట్యూటోరియల్లో ఇంకో ఇన్ఫర్మేటివ్ కాన్సెప్ట్తో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు స్టే ట్యూన్. అండ్ ఈ వీడియో మీకు నిజంగా ఇన్ఫర్మేటివ్ అనిపించుంటే మన వీడియోకు లైక్, అండ్ కొత్తగా వచ్చుంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ కొట్టేయండి. బాయ్.